ఎనిమిది జట్లలో రెండే ఫైనల్కి వచ్చినాయి, నందిపేట వర్సెస్ కుదాన్పూర్. ఈ టోర్నమెంట్ ఇంత చక్కగా నిర్వహించడానికి కేఎస్కే ప్రతి ఒక్క ప్లేయర్ కష్టపడ్డాడు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు తోట మహేష్ గారు కానీ, నంగి గంగాధర్ కానీ ఎల్లవేళలా మాకు సహకరిస్తూ ఈ టోర్నమెంట్ ప్రశాంతంగా నిర్వహించడానికి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నందిపేట్ బర్కత్పుర జట్టుకు టీఆర్ వేసినందుకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. దయచేసి అందరూ క్రీడా స్ఫూర్తితో ఆడి ఎలాంటి యుద్ధ వాతావరణం లేకుండా ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ సహకరించినందుకు నాకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు యువజన విభాగం అధ్యక్షులు గుండు హరీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. గుండు హరీష్ ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. హరీష్ ఎంతో టోర్నమెంట్ నిర్వహించడానికి కష్టపడ్డారు కాబట్టి వారు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఇంతటి చక్కటి ప్రోగ్రాం నిర్వహించినటువంటి మా ప్రశాంత్ అన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. Thank you.
ఇప్పుడు ఎన్ఎస్యుఐ ఆర్మూర్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు ప్రశాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ నమస్కారం. ఈ టోర్నమెంట్ గత 30 రోజులుగా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. दो बाता कोई भी अगर टीम से विनर टीम से कोई भी दो बाता। आइए आइए आइए, कोई भी आइए, आइए अली भाई आइए।
सबसे पहले thank you देता हूं मैं।
क्रिकेट खेले वो लोग भी। और मैं इमरान को बधाई दूंगा, काफी अच्छी बॉलिंग डाले उन्होंने। और साथ ही साथ मेरे भाई इरफान, मेरे भाई इमरान भाई और अकबर भाई, ये तीनों ने हमारी बहुत हेल्प की इस टूर्नामेंट में। इसके लिए शुक्रिया कहता हूँ। Thank you.
शुक्रिया, जज़ाकल्लाह अली साहब। आप ऐसे ही खेलिए, कामयाब होंगे फाइनल्स में। और मैं अब रनर टीम के कैप्टन से गुजारिश करता हूँ कि वो आए, अपना ख्यालात का इजहार करें। ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా రన్నర్ టీమ్ కెప్టెన్ కూడా అవకాశం ఈ టోర్నమెంట్ గురించి.
ఓకే, మాట్లాడు. సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మీద నిర్వహించిన కుద్వాన్పూర్ సీఎం కప్‌కు ప్రధాన కారణం విచ్చేసిన తాహిర్ బిన్ హందాన్ और మండల అధ్యక్షులు
మా అజయ్ కానీ, శ్రీకాంత్ కానీ, మా సాగర్ అన్న కానీ, మాకు ఎల్లవేళలా నేనున్నా లేకున్నా వాళ్ళు ఈ టోర్నమెంట్ ముందుకు నడిపించారు. ప్రత్యేక ధన్యవాదాలు వారికి. మరి అలాగే కేఎస్కే టీం అయినటువంటి వారు ఎల్లవేళలా ఇక్కడే ఉండి ప్రతి మ్యాచ్ను వాళ్ళు భుజస్కంధాలపై నడిపించారు. అలాగే మాకు ముందుండి నడిపించిన మన్నమైపల్లన్న గారు అన్ని విషయాలలో ముందుండి మాకు అన్ని వేళలా సహకరించారు. దీనికి ముఖ్య కారణమైనటువంటి గోడత రాజేందర్ గారు అనివార్య కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు. వారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించారు. ముఖ్యంగా మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు. వారికి కూడా మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు నాకు ఈ టోర్నమెంట్ వచ్చిన ముందు మా తాహిర్ సార్, అప్పుడు మాకు టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్, ఇప్పుడు టోర్నమెంట్ అయ్యేసరికి ఒక రాష్ట్ర ఉర్దూ మీడియం చైర్మన్, దానికి మేము ఎంతో కృషి చేస్తున్నాం. మరియు ఈ ప్రోగ్రాం కూడా వారు అధికారికంగా ఫస్ట్ ఇదే ప్రోగ్రాం, ఈ ప్రోగ్రాం ఫస్ట్ మా ఊరిలో చాలా అయింది. అది కూడా మాకు శుభసూచకం. మీరు ఇలాగే ఎల్లవేళలా ఉండి మంచి అవకాశంతో ముందు ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మా అన్నలు, మా నందిపేట్ బర్కత్పుర కానీ వీళ్ళు మాకు ఎటువంటి ఎలా అయినా మాకు మంచిగా ముందుండి మాకు కూడా నడిపించిన, సహకరించినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నమెంట్కు సహకరించిన మా గ్రామ ప్రజలు మరియు మా గ్రామ యువకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముందు ముందు కూడా ఇలాంటి టోర్నమెంట్లు పెడతాం. మరియు ప్రతి సంవత్సరానికి సీఎం కప్ ఇక్కడ ఉంటుంది. ప్రతి సంవత్సరానికి సీఎం కప్ పక్కా ఇక్కడ నిర్వహిస్తాం. దీనికి యువజన కాంగ్రెస్ పూర్తి బాధ్యత తీసుకుంటుంది. దీనికి మాకు ఎల్లవేళలా సహకరించగలరని తాహిర్ సార్ని కోరుకుంటున్నాం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఇప్పుడు ఈ రోజు మనకు వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ తాయబ్ ఇమ్రాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. एक वादा भी किए थे ताहिर इमरान साहब, रनर और विनर टीम के खिलाड़ियों को सीएम रेवंत रेड्डी साहब से मुलाकात का मैं उनसे गुजारिश करता हूँ, वो उन्हें पूरा करो।
కేఎస్కే ఆర్గనైజేషన్ తరఫున కుదాన్పూర్లో మరి ఒక చిన్న రేవంత్ రెడ్డి పుట్టాడు. రేవంత్ రెడ్డి లాగా మనిషి చిన్నగున్నా గుండె పెద్దగుంది, ధైర్యం పెద్దగుంది. దానికి సహకరిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహిపాల్ గారు, ఒక పెద్ద మనిషిలాగా ఉన్నటువంటి సుక్కన్న గారు, ఎవరు కూడా ఊహించలే, ఎవరు కూడా ఊహించలే. ఒక్కరోజు టోర్నమెంట్ అంటేనే నాకు తెలుసు ఏ విధంగా కష్టాలు ఉంటాయో. దాదాపు 35 రోజులు 4వ తేదీ నాడు ప్రారంభించినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు 10వ తేదీ నాడు జరుగుతున్నటువంటి ముగింపు సమావేశం. అదృష్టం కొద్దీ మహిపాల్ వారి బృందం నన్ను ఆ రోజు ఆహ్వానించారు ఇక్కడికి ప్రశాంత్తో పాటు. ఆ రోజు ఇనాగ్రేషన్ కు నేనే వచ్చా. ఈ రోజు అదృష్టం కొద్ది క్లోజింగ్ కు కూడా నన్నే పిలిచారు మీకు, కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు. గెలుపు ఎవరిదైనా, ఓటమి ఎవరిదైనా, ఇది ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మీద జరిగేటటువంటి టోర్నమెంట్ కాబట్టి ఈ గెలుపు తెలంగాణ కాంగ్రెస్ పార్టీది, తెలంగాణ రాష్ట్రానికి అనేటువంటి మాట చెప్తా ఉన్నా. మొట్టమొదట 68 టీములను ఆహ్వానించి ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి నిర్వాహకులు వాళ్ళ బాధలేంటియో, వాళ్ళు ఇక్కడ చూపించినటువంటి చొరవ ఏందో వారికి నా తరఫు నుండి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి, ముఖ్యమంత్రి గారి తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
టోర్నమెంట్ అంటే ఒక స్నేహభావం, అది క్రికెట్ అంటే ఇంకా క్రేజీలో ఉన్నటువంటి స్నేహభావం. 68 టీములు ఈరోజు ఖుదాన్పూర్కు నందిపేటకు కేవలం 6 కిలోమీటర్ల దూరం. కానీ గెలుపు పోరాటంలో సమవుజ్జీలుగా పోటీ పడి గెలిచినటువంటి నందిపేటకు అభినందిస్తున్నా, ఇటు ఖుదాన్పూర్ వాళ్ళని అభినందిస్తున్నా. మీకు ఈరోజు దీనికి సహకరించినటువంటి ఈ చాలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తి ఆటల పోటీల మీద ఈ రోజు నాతో పాటు ఇక్కడికి వచ్చేవాడు, కానీ ఆయన సిస్టర్ ఆస్ట్రేలియా వెళ్తుంది, ఆయన అక్కడికి వెళ్ళేది ఉండే. వినయ్ రెడ్డి గారు వస్తాననేటువంటి మాట కూడా ఉండే, వాళ్ళ నానమ్మ చనిపోవడం, ఆయనకు ముట్టుడు ఉండడం వల్ల కూడా రాలేకపోయిండు. అందుకొరకే వారందరి తరఫు నుంచి మీకు గెలిచిన వాళ్లకు, విన్నర్స్ కు, రన్నర్స్ కు, ఇందులో పాలు పంచుకున్న వారికి, ఇది రోజు ఈ ఆటను చూసినటువంటి వారికి, ఈ నిర్వాహకులకు వారి అందరి తరఫు నుండి శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈ వేరే విషయాలు ఏమైనా చెప్తే అతిశయోక్తి అవుతుంది, కానీ ధైర్యంగా చెప్పగలుగుతా. రేవంత్ రెడ్డి గారి పేరు మీద సీఎం కప్ మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది నిర్వహిస్తున్నటువంటిది ఖుదావన్పూర్ అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అందులో పాలు పంచుకున్నటువంటి 68 టీముల క్రీడాకారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ రోజు నేను చెప్పినట్టుగా నా బాధ్యతగా ప్రారంభోత్సవం రోజు నేను చెప్పినట్టుగా నా బాధ్యతగా నేను మళ్ళీ మంగళవారం నాడు హైదరాబాద్ వెళ్తాను. ఉర్దూ అకాడమీ ప్రెసిడెంట్ గా ముఖ్యమంత్రి గారిని కలుస్తాను. తప్పకుండా మీరు ఎంతమంది కలుస్తారో మీరు లిస్ట్ ఇవ్వండి. ఎందుకంటే నిన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ఈ రోజు ముఖ్యమంత్రి. కొన్ని గిట్టుబాట్లు, కొన్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద మనకు పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. తప్పకుండా నేను అన్నమాటగా మీ టీంను తీసుకెళ్లి నేను కల్పిస్తాననేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇందులో విన్నర్ ఉన్నటువంటి టీం నందిపేటకు గోర్తె రాజేందర్ తరఫున 30,000 రూపాయలు ఆయన మాకు ఇచ్చిపోయాడు. ఇక్కడ 30,000 రూపాయలు మొదటి బహుమతిగా, రెండవ బహుమతిగా రన్నర్స్ కు విజయ్ అగ్రవాల్ గారు ఇచ్చారు ఆర్మూర్, ఆయన 20,000 రూపాయలు బహుమతిగా ఇప్పుడు మీ చేతి మీద అందిస్తాను. నందిపేట వాళ్ళని కోరుతా ఉన్నా, డీజే ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి నందిపేట వరకు డ్యాన్స్ చేస్తా వెళ్ళండి మీరు. డ్యాన్స్ చేయడమే కాదు, రేవంత్ రెడ్డి గారి నామం స్మరిస్తూ వెళ్ళండి అనేటువంటి మాట కోరుతా ఉన్నా.
ఎందుకు చెప్తున్నా, చీఫ్ గెస్ట్ గా ఇచ్చేసినటువంటి మన ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారిని మన కుద్వన్పూర్ గ్రామ కాంగ్రెస్ కమిటీ హరీష్ గారు, ప్రశాంత్ గారు, మహేష్ గారు, చుక్కన్న గారు, గుండు హరీష్ గారు, నంగి గంగాధర్ గారు, తబ్రేజ్ ముందుకు రా. తబ్రేజ్ గారు అందరూ కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
దగ్గర రా, దగ్గర రా కొంచెం.
కదీర్ భాయ్ కూడా, కదీర్ భాయ్ రావాల్సిందిగా కోరుతున్నాం. కదీర్ భాయ్, అక్బర్, అక్బర్, అమీర్, కాంగ్రెస్ నాయకులు అందరూ రండి. ఒకసారి రండి, పైకి రండి. దారా ఇర్ఫాన్ దా. ఫోటో దిగిన కిందకి రండి. కిందకి రండి, అక్బర్ ఇట్లా.
వినయ్ రెడ్డి యువసేన. हाँ, अकबर, अकबर क्या? सैयद अकबर, मोहम्मद अकबर बहुत बहुत होशियार है ये। यहाँ रह के इशारा कर रहा था यहाँ से सबको।
ధన్యవాదాలు అన్న. కదీర్ భాయ్ ముందుకు రా. కదీర్ భాయ్ ఇటు రా.
हीरे को पहचान लिए, हीरे को पहचान लिए।
ఇప్పుడు ground cleaning service sponsor తోట శ్రీనివాస్ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అఫ్రోజ్, అలాగే
सरपंच साहब अजय की याला।
ప్రజెంటేషన్ అందించడం జరుగుతుంది. మీసేవ సంతోష్ గారికి మా गाँव का मेमेंटो आपका मेमेंटो प्रेजेंटेशन. उसी के साथ में अखिल NCN के ఉండి ముందుండి నడిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఒక్కొక్క ప్రతి ఒక్కళ్ళు మెమెంటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కేఎస్కే టీం మేనేజ్మెంట్ చేసినందుకు స్థానికంగా వాళ్ళకు టీంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
వీక్ లేకుంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో నిజామాబాద్ జిల్లాకు వస్తున్నాడు. ఆయన వచ్చిన సందర్భం లోపల కుదాన్పూర్ గుర్తుగా మనం ఈ టోర్నమెంట్ గెలుపును గుర్తుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ లో మనం తీసుకున్నటువంటి ఏదైతే విజయాన్ని నందిపేట ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా కుదాన్పూర్ వాళ్ళు ఏ ఆతిథ్యం అయితే ఇచ్చారో గెలుపును వాళ్ళు గెలిచిన వాళ్లకు అదే విధంగా మీరు సహకరించాలనేటువంటి మాట కోరుతా ఉన్నా. ఈసారి మీరు రన్నర్ వస్తే మీ ఆతిథ్యాన్ని తప్పకుండా భగవంతుడు వచ్చే సంవత్సరం విన్నర్ గా తీసుకొస్తాడనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. క్రీడల మీద విశ్వాసం ఉంచి, క్రీడాకారుడు తను ఆడే ఆట మీద నమ్మకం ఉంచి, ఈ దేశ సమైక్యత కొరకు, దేశ సమగ్రత కొరకు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రీడాకారుడు క్రీడాకారుడే. ఆ క్రీడాకారుడు కలిసి ఉంటేనే దేశం సమైక్యగా ఉంటుందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ, మరి ఒక్కసారి దీనికి సహకరించినటువంటి పెద్దలందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రన్నర్ ట్రోఫీని అందిస్తున్న మైకోలన్నకు, తారన్నకు ధన్యవాదాలు. నిహాబుద్దీన్, టి భరత్, ఉస్మాన్, అజ్మల్ ఖాన్ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరు.
నిజామాబాద్ జిల్లాలోని నందిపేట్ మండలం కుదాన్పూర్ గ్రామంలో కేసీకే ఆధ్వర్యాన సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 68 మంది టీములు ఈ టోర్నమెంట్లో పాల్గొన్న సందర్భం లోపల చివరగా ఈరోజు ముగింపు సమావేశంలో నందిపేట్, కుదాన్పూర్ టీంలకు పోటీ జరిగింది. వాస్తవంగా ఆ పోటీ ఈరోజు మన దేశంలో జరిగే క్రికెట్ మ్యాచ్కు భిన్నంగా ఇక్కడ ఉన్నటువంటి యువత యొక్క స్ఫూర్తితో వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో వాళ్ళు క్రికెట్కి ఇచ్చేటటువంటి ఉత్సాహాన్ని చూస్తే నిజంగా నాకు సంతోషం, ఆనందం కలుగుతూ ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లో సమైక్యంగా, ఐక్యంగా, కులాలకు మతాలకు అతీతంగా ఏ టోర్నమెంట్ అయితే ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మీద జరిగేటటువంటి ఈ పోటీలో నా అదృష్టంగా భావిస్తూ ముగింపు సమావేశంలో వచ్చిన సందర్భంగా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఐకమత్యంగా ఉండి ప్రజాస్వామ్య పరిరక్షణలో అందరం కలిసి ఉంటేనే దేశం అభివృద్ధి జరుగుతుంది, దేశ ప్రజాస్వామ్యం నిలుస్తుంది అనేటువంటి విషయం. అందులో ఒక భాగం ఈ ఆటల పోటీలు. ఆటల పోటీలే అందరినీ ఐక్యంగా ఉంచుతాయి. వాళ్లకు చివరి వరకు కూడా మేము ఎవరమో అనే తెలియకుండా మా టీం గెలవాలనే ఉత్సాహం ఏ విధంగా ఉంటుందో, ఈ దేశ రక్షణ కొరకు కూడా, ఈ దేశ ప్రజాస్వామ్య పరిరక్షణకు కూడా యువత ముందుకొచ్చి, యువత ఈరోజు చెడు మార్గంలో పోకుండా, ముఖ్యంగా చెడు మార్గం అంటే వేరే విధంగా అనుకోకూడదు. ఈ దేశంలో మత ద్వేషాలను రెచ్చగొట్టి ఈ దేశాన్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ ఆటలో నేను చూసినటువంటి ఘనత, వాళ్ళని అభినందిస్తూ వచ్చే రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో రాజకీయ చైతన్యం, రైతాంగ చైతన్యం, కార్మిక చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం ఆతిథ్యానికి మారుపేరు కాబట్టి ఇక్కడ నిర్వాహకులందరినీ అభినందిస్తూ, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఈ 35 రోజుల నుంచి ఈ నిర్వహణలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతున్నారు కాబట్టి వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, ఈ గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ద్వారా ఈ గ్రామ ప్రాంతమంతా సుభిక్షంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏదైతే వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నామో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నిన్న జరిగినటువంటి ఏదైతే శివరాత్రి సందర్భాన ఆ మహేశ్వరుడు మన అందరి మీద చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. దాని తర్వాతనే నాకు ఇవన్నీ పదవులు. రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఆ రోజు నేను ఇక్కడ టోర్నమెంట్ ప్రారంభించా. ఈరోజు నా అదృష్టంగా రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా ఉర్దూ అకాడమీ చైర్మన్గా మొట్టమొదటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం, అది కూడా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ప్రాంతానికి రావడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. దీని ద్వారా నాకున్నటువంటి ఉర్దూ అకాడమీ అధ్యక్ష పదవి ద్వారా ఈ ప్రాంతంలో ఉర్దూ సమస్య పట్ల, ఉర్దూలో ఉన్నటువంటి వాళ్ళ విద్యా అవకాశాల పట్ల నా వంతు బాధ్యతగా ఈ ప్రాంత నాయకులతో మాట్లాడి నా వీలైనంత మట్టుకు వీరికి సహకరిస్తాననేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తాను.